హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం మినపప్పు చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ మినపప్పు చట్నీ చాలా బలమైందండి. ఇది మన పెద్దవాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనం కూడా చేసుకోవచ్చు. దాన్ని మనం ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది మన ఛానల్లో మనం చేసుకొని ఒకసారి చూసుకుందాము. మీరు కూడా ఇలా చేసుకోండి. ఏ విధంగా వచ్చిందని నాకు చిన్న కమెంట్ చేసి అయితే చెప్పండి. దాని టేస్ట్ ఎంత బాగుంది అనేది కూడా నాకు చెప్పండి. ఇప్పుడైతే మనం ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మినప గుళ్ళు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఒక పదిహేను ఎండుమిర్చి తీసుకొని కొంచెం ఆయిల్ లిటిల్ వేసుకొని వేయించుకోండి. ఇవి మాడకూడదండి, మాడితే మీకు చట్నీ బ్లాక్ వచ్చేస్తుంది. కాబట్టి ఇది మాడకుండానే కొంచెం వేగంగానే తీసి పక్కనైతే పెట్టుకోండి. మంచి టేస్ట్గా ఉండే చట్నీల్లో ఇది ఒక చట్నీ అండి. కంది చట్నీ, ఈ మినపప్పు చట్నీ చాలా చాలా బాగుంటాయండి. తినటానికి నోటికి జివ్వకు చాలా బాగుంటాయి. ట్రై చేయండి అబ్బా. ఇదిగోండి, అదే పాన్లో మీరు నూనె కూడా ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. ఒక పావు స్పూను జీలకర్ర, ఒక పావు స్పూన్ మస్టర్డ్ సీడ్స్, ఉరగ్ దాల్ పావు స్పూను. ఈ విధంగా అవి వేగిన తర్వాత నాలుగు టమాటాలను కూడా కోసి వేసుకొని, టమాటాలు మాడకుండా, మరీ వేగపోయినా పర్వాలేదండి, ఇవి మా మాడకూడదు టమాటాలు. కొంచెం చింతపండు వేసుకోండి. కొంచెం లిటిల్ చింతపండు వేసుకొని ఇలా పై పైన వేయించేసుకొని ఇవి కూడా మనం మిక్సీ పట్టుకుందామండి. మనం ఇప్పుడు మినపప్పు ఎండుమిరపకాయలు మిక్సీ మిక్సీ పట్టుకుందామండి. మొదట సాల్ట్ అయితే ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం దీంట్లో. ముందు ఇది మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ అయిపోతుంది. లేకపోతే తడి తగిలిందంటే అవి త్వరగా నలగవు, కొంచెం ఇబ్బంది పెడతాయి. కాబట్టి ముందు మీరు పౌడర్ చేసేసుకోండి. దీన్ని పౌడర్ చేసుకున్న తరువాత ఇవి వేయండి టమాటా ముక్కలు. దీంట్లో వెల్లుల్లిపాయ కూడా వేయచ్చు, కానీ కలిసిపోతుందండి వెల్లుల్లిపాయ. కాబట్టి మనం వెల్లుల్లిపాయల తర్వాత లాస్ట్లో ఇలా దంచి వేసుకున్నట్లయితే ఆ అరోమా సూపర్గా ఉంటుందండి. తింటుంటే నోటికి తగులుతూ ఉంటుంది మనకది. వెల్లుల్లి అద్భుతంగా అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్న వాటర్ వాటర్ యాడ్ చేసుకొని మీరు కొంచెం పలస పలసగానే చేసుకోండి. ఎందుకంటే మినపప్పు గట్టిపడిపోతుంది ఆరిన తర్వాత. చట్నీని చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దానికోసం తాలింపు అయితే మనం వేసుకుందాము. తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక ఎండుమిర్చిని వేయండి. ఆవాలు ఒక పావు స్పూను, ఆవాలు చిటపట అన్న తరువాత జీలకర్ర ఒక పావు స్పూను, మినపప్పు కొంచెం ఇలా వేసుకొని ఆవాలు చిటపట అన్న తరువాత మనం వెల్లుల్లి వేసుకుందాం. ఈ వెల్లుల్లి మనం ఊరినే దంచామండి. మనం చిన్న రోట్లో వేసుకొని ఇలా దంచి వేసిన వెల్లుల్లి అలా వేసుకోండి. దాని టేస్ట్ ఎలా ఉంటుంది, నోటికి తగులుతుంటే ఎంత బాగుంటుంది అనేది మీకు ఆ పచ్చడి తిన్నప్పుడే మీకు రుచి తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా అలా వేసుకోండి. కొంచెం ఇంగువను కూడా వేసుకోండి.
ఇలా ఇంగువ కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసి వేయించుకొని తాలింపు అనేది గుమగుమలాడాలండి. అప్పుడే మనకి ఏదైనా కూరైనా పచ్చడైనా ఏదైనా టేస్ట్. చూసారు కదా, ఇప్పుడు మంచి వాసన అయితే వస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం చట్నీలో అయితే యాడ్ చేసుకుందాం. చూసారా, మనం వాటర్ పోసి చేసినా కూడా చట్నీ కొంచెం గట్టిపడింది కాబట్టి వాటర్ పోసే మనం కొంచెం చట్నీ చేసుకోవాలండి. లూజ్ లూజ్గా ఉంటే తర్వాత మనకు గట్టిపడిపోతుంది. అంతేనండి, మినపప్పు చట్నీ రెడీ అయిపోయింది. మీది మీకు నచ్చినట్లయితే ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని తినండి. అన్నంలో కలుపుకొని తింటే మాత్రం మీరు మాత్రం చట్నీ మెత్తగా చేసుకోవద్దండి, బరగ్గానే చేసుకోండి. బరగ్గా తింటేనే ఏదైనా నోటికి తగులుతూ టేస్ట్గా ఉంటుంది. మరి శుద్ధలాగా అయితే చేసుకోవద్దు. Thank you watching my video.